దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయుడు. కావున భూమి మార్పు నొందినను, నడి సముద్రములలో పర్వతములు మునిగినను, వాటి జలములు ఘోషించుచు నురుగు కట్టినను, ఆ పొంగునకు పర్వతములు కదిలినను మనము భయపడము. ఒక నది కలదు, దాని కాలువలు దేవుని పట్టణమును సర్వోన్నతుని మందిరపు పరిశుద్ధ స్థలమును సంతోషపరచుచున్నవి. దేవుడు ఆ పట్టణములో ఉన్నాడు, దానికి చలనము లేదు. అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయుచున్నాడు. జనములు ఘోషించుచున్నవి, రాజ్యములు కదులుచున్నవి. ఆయన తన కంఠధ్వని వినిపించగా భూమి కరిగిపోవుచున్నది. సైన్యములకు అధిపతియగు యెహోవా మనకు తోడై ఉన్నాడు. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. యెహోవా చేసిన కార్యములు వచ్చి చూడుడి. ఆయనే భూమి మీద నాశనము కలుగజేయువాడు. ఆయనే భూదిగంతముల వరకు యుద్ధములను మాన్పువాడు. విల్లు విరచువాడును బల్లెము తెగనరుకువాడును ఆయనే. యుద్ధరథములను అగ్నిలో కాల్చివేయువాడు ఆయనే. ఊరకుండుడి, నేనే దేవుడనని తెలుసుకొనుడి. అన్యజనులలో నేను మహోన్నతుడనగుదును, భూమి మీద నేను మహోన్నతుడనగుదును. సైన్యములకు అధిపతియగు యెహోవా మనకు తోడై ఉన్నాడు. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. సో ఈ కీర్తన అంతట్లో కూడా దేవుడు మనకు ఏమై ఉన్నాడు అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నారు. ఎలాంటి వాడంటే ఆయన మన ఆశ్రయదుర్గం. మనం నమ్ముకునే దేవుడు ఏ సమయంలోనైనా సరే, అన్ని వేళల్లో, అన్ని కాలాల్లో మనకు ఆయన ఎవరు అని అంటే ఆశ్రయదుర్గము, ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడు. ఏ కాలంలో? అన్నీ బాగున్నప్పుడు మనం నమ్ముకోవాల్సిన దేవుడు కాదు. ఏ స్థితిలో ఉండి నీవు నమ్ముకొనినా దేవుడు ఆ స్థితిలో నుంచి నిన్ను కాపాడుటకు సమర్థుడు అనమాట. ఆపత్కాలంలో ఆయనని నమ్ముకొనుట వల్ల మనకు కలిగే కృప ఏంటి? ఆయన మనం ఉన్న పరిస్థితులన్నిటినీ మార్చివేయగల దేవుడు కనుక ఆయనను మనం ఆశ్రయించు వారిగా ఉండాలి. ఆయన ఎవరై ఉన్నారంటున్నాడు ఇక్కడ?
ఆయన మన దుర్గము. ఏ ఆపత్కాలం వచ్చినప్పుడు మనం ఆశ్రయించాల్సినటువంటి వాళ్ళు ఎవరంటే మన దేవుడే. ఆశ్రయానికి చాలా చోట్ల చూస్తుంటాం. మనము వర్షం వస్తే దేని కింద ఉంటాము? ఇంటి కింద, ఇంట్లోనికి వెళ్ళి ఉంటాము. ఎందుకు? అక్కడ ఉంటే వర్షం పడదు కనుక. అట్లనే మనకు ఆపద వచ్చినప్పుడు మనం ఎవరి వద్దకు వెళ్ళాలి అని చెప్తుందంటే వాక్యం, దేవునిని నమ్ముకోవాలి, ఆయనను ఆశ్రయించాలి. ఆయనను మనం నమ్ముకుంటే మనకు ఆయన అన్ని కార్యాలు జరిగిస్తాడు. భూమి మార్పు నొందినను, సముద్రము పర్వతాల్లో మునిగిపోయినా, వాటి జలాలు కోసి నురుగు కట్టిన, ఆ పొంగును పర్వతములు కదిలిన. ప్రజోత్ బ్రదర్, చాలా రోజులు అవుతుంది మీరు రాక. కాబట్టి మనము ఆయనను ఆశ్రయించు వారిగా ఉండాలి అని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. జలములు ఏది ఘోషించినా సరే, సముద్రాలన్నీ కూడా మార్పు జరిగినా, పర్వతాలు మునిగిపోయినా మనం భయపడొద్దు అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ఎలా ఉండాలంటే మనం ఎప్పుడు కూడా దేవునిని బట్టి ధైర్యం వహించాలి. దేవుని వాక్యం ఎప్పుడు కూడా బలపరుస్తూ ఉంటుంది మనల్ని. ఏ విధంగా? తన వాక్కు చేత మనల్ని దేవుడు నిత్యము మరి దర్శిస్తూ ఉంటాడు. ప్రతిదినం అంట రోజుకొక్కసారైనా దేవుడు చెప్తాడంట, భయపడకు, భయపడకు. ఎందుకని? భయము అనేది, పిరికితనం అనేది మనది కాదు. అది పిరికి వారును అవిశ్వాసులను పరలోక రాజ్యమునకు వారసులు కారని చెప్తుంది బైబిల్ గ్రంథం. మనకంట దేవుడు పిరికితనపు ఆత్మనివ్వలేదంట. ఎలాంటి ఆత్మనిచ్చాడో తెలుసా? ఇంద్రియ నిగ్రహముగా కలిగిన ఆత్మనే మీకు అనుగ్రహించుచున్నాను. సో కాబట్టి భయపడకూడదు. ఈ మధ్య పాట కూడా మంచి పాట పాడుకుంటున్నాం కదా ఒకటి, భయము చెందకు భక్తుడా ఈ మాయాలోక మహిమలు చూచినప్పుడు. ఎందుకని? చాలా కనిపిస్తూ ఉంటాయి లోకంలో, వాటన్నిటిని పెట్టుకొని మనం వెళ్తా ఉన్నాం అనుకో, ఎక్కడొకక్కడ లోకాన్ని చూస్తే మనకేమనిపిస్తుంది అంటే, కొన్నిసార్లు లోకంలో పడిపోవచ్చు, కొన్నిసార్లు లోకం మనల్ని భయపెడతా ఉంటుంది. ఎలాగా మనం చూడొచ్చు, ఫరో విషయంలో ఏం జరుగుతూ వచ్చింది? అన్ని కార్యాలు వీళ్ళు చేస్తున్నారు, అన్ని కార్యాలు వాళ్ళు చేస్తున్నారు. కానీ దేవుని మహిమ అక్కడ ప్రచురపరచబడిందా లేదా? వాళ్ళ నోటి ద్వారా వాళ్ళు ఏమన్నారు? ఇది దేవుని మహిమే కానీ ఇంకొకటి కాదు. కనుక దేవుడు గొప్పవాడు, అది తెలుసుకుంటే చాలు. ఆయనను ఆశ్రయించు నరులను ఆయన ఎంత మాత్రము త్రోసివేయవాడు కాడు. ఆయన ఎప్పుడు నిత్యము మనల మేలు కోరుకునే దేవుడు అన్నమాట. మనం బాధపడుతూ ఉంటే చూసేవాడు కాదు. కాకపోతే మనం చేయాల్సింది ఒకటే, మనకు కలిగిన అవసరతలన్నిటిలో కూడా, అక్కర్లన్నిటిలో కూడా ఆయనకు మనము మొర్ర పెట్టుకోవాలి. అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే విని ఆలకించి ఆ సమయం వచ్చినప్పుడు దాని నుంచి మనకి మరి విడుదల కలిగిస్తాడు. అది ఏ సమస్య అయినా కావచ్చు. సో కనుక మనం జ్ఞాపకం చేసుకోవాలి ఏంటంటే యెహోవాను ఆశ్రయించాలి. ఆయన మన దుర్గము, ఆపత్కాలములలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. కనుక మనం ఏం చేయకూడదంట? భయపడకూడదు, ఎప్పటికీ భయపడకూడదు. ఎందుకని? మనకి ఎవరున్నారు మన పక్షముగా? యెహోవా ఉన్నాడు. దావీదు గారు ఏమని వెళ్ళాడు? యుద్ధం యెహోవాదని వెళ్ళాడు. నేను కొట్టేస్తాను, నేను చేసేస్తాను, నేను వెళ్ళాల. ఆయనను ఆశ్రయించాడు కనుక దేవుడు అతనిని హెచ్చించాడు, దేవుడు అతనిని రాజుగా చేశాడు. నిజముగా ఎవరైతే ఆయనను ఘనపరుస్తారో ఆయన వానిని ఘనపరచును అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. కానీ ఎక్కువ శాతం ఏంటంటే దేవుని మనం ఘనపరచలేం. ఏది కలిగి ఉన్నను ఇది ఆయన ఇచ్చిందే, ఆయనే నాకు ఇచ్చాడు అని మనం చెప్పాలి. యోబు గారు పాపం మరి చాలా ఆస్తి ఉంది. ఏమన్నాడు? అన్నీ ఇచ్చిన తండ్రి అన్నీ తీసుకుపోయే ఆయనకే మహిమ, అంతే. ఇచ్చింది ఆయనే, తీసుకున్నది ఆయనే, ఏది జరిగినా ఆయనకే మహిమ అన్నాడు. మనం ఏమంటాం? నేను కష్టపడి సంపాదించాను, నా కష్టార్జితంతో ఇదంతా సమకూర్చాను అంటాం. ఒక వ్యక్తి అనుకున్నాడు బైబిల్ గ్రంథంలో ఏమని? ధనవంతుడు, ఇదిగో బా చాలా పంట పండింది, పంట పండింది కదా అని ఆయన ఏం చేయాలండి? దేవునికి మరి కృతజ్ఞత చెల్లించాలి. ఏమని? ప్రభువా, ఇంతగా మరి ఇంత పంట పండింది, ఇంత మరి దీనికోసం నిజంగా నీకు వందనాలు నాయన, నీవు మరి నా మేలు చేసావని చెప్పాల్సింది పోయి ఇక కూర్చొని ప్రాణానికి బోధ చేసుకుంటున్నాడు ఆయన. ఏమని? ఈ ప్రాణం ఎంతకాలం ఉంటుందండి? ఆత్మ యుగాయుగాలు జీవించి ఉంటుంది. ప్రాణం మన శరీరంతో ఉండగా మాత్రమే ఉండిద్ది. నా ప్రాణమా సుఖంగా ఉండు, ప్రాణమా సుఖంగా ఉండు, అనేక సంవత్సరములకు సరిపడ ధాన్యము నీ కొరకు సమకూర్చాను. ఇదిగో కొట్లన్నీ పగలగొట్టించాడంట, పెద్ద పెద్ద కొట్లు కట్టించాడంట. కానీ ఉందా ప్రాణం? తిన్నదా ప్రాణం అంటే లేదు. ఎప్పుడైనా సరే దేవుడు మనకు అనుగ్రహించేది ఇచ్చిన దాన్ని బట్టి మనం ఆయనకి కృతజ్ఞత చెల్లించాలి. మనమంట కృతజ్ఞత లేని వారిలాగా ఉండకూడదంట. ప్రతి విషయమునందు ఆయనకు కృతజ్ఞత స్తుతి చెల్లించాలి. దినములో ఎన్నో మేళ్లు మనం అనుభవిస్తూ ఉంటాం. మన ప్రయాణాల్లో మనం చేసే ప్రతి పనిలో దేవుడు సహకారిగా ఉంటాడు కదా. అలాంటి ఆట అన్నిటిలో నుంచి మనం ఏం చేస్తాము?
ఆ రక్షిస్తా ఉన్నప్పుడు ప్రభువా నీవు ఈరోజు ఈ పని నా ఎడల జరిగించినందుకై నీకు వందనాలు. ఎందుకో అవసరం లేదండి, దేవుడు మనల్ని సజీవులుగా ఉంచినందుకు మనం స్తుతులు చెల్లించవచ్చు. ఏదో పెద్ద పెద్ద గొప్ప కార్యాలు అవసరంలా. ఈ దినాన మనం నెమ్మదిగా ఉన్నాము అంటే ఆయన కృప. నిజమే, ఆయన చేసే మేళ్ళు మనకంట కంటికి కనిపించవు, హృదయానికి గోచరము కావు. జీవా బ్రదర్ ప్రైజ్ లార్డ్. ఎందుకని మనం ఎలా ఆలోచిస్తామంటే, ఈ చిన్న విషయాలేగా, వీటిలో దేవునికి ఏం స్తుతి చెల్లిద్దాంలే, పెద్ద పెద్ద విషయాలు జరగాలి, ఏంటో మరో వింత జరగాలేమో. వింత ఏం కాదండి. దేవుడు అంటాడు, ప్రతి విషయమునందు నీవు కృతజ్ఞతాస్తుతి చెల్లించాలి. దేవునికి మనం కృతజ్ఞత చెల్లించాలి. ప్రభువా, ఇందును బట్టి నీకు వందనాలు, నీవు నా ఎడల ఈ కార్యాన్ని చేసావు, నీకు స్తోత్రాలు. చాలు. మనం కూర్చుండుట లేచుట ఆయన చిత్తం, ఆయన వశములో ఉన్నాం మనం. అవునా? ఈనాడు మనం సజీవులుగా పండుకొని నిద్ర లేచామంటే ఆయన కృప. పడుకునేటప్పుడు మనం ప్రార్థన చేసుకుంటాం కదా, ప్రభువా ఉదయకాల సమయంలో లేచి మరలా నిన్ను స్తుతించు పర్యంతము అని ప్రార్థన చేస్తాం. ఎందుకని? ఆయన కృపచేతే మనము ఈనాడు ఇటు రీతిగా ఉండగలుగుతున్నాం. కనుక ఆయనకి ఎల్లప్పుడూ మనం ఏం చెల్లించేవారిగా ఉండాలి అని అంటే కృతజ్ఞత చెల్లించేవారిగా ఉండాలి. దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, ఆపత్కాలమందు ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. కనుక ఆపదొస్తే మనుషులను మనం ఆశ్రయించొద్దు. మనుషులను ఆశ్రయిస్తే కొంతవరకే మనం మేలు పొందుకుంటాం. దేవుడు చేసే కార్యాలు ఎలా ఉంటాయో తెలుసా? అవి వర్ణనాతీతం అన్నమాట. ఎందుకంటే it is impossible అన్న దగ్గర ఆయన నో it's possible అంటాడు. అలాంటి దేవుడు మన దేవుడు. ఎందుకని? చాలామంది ఉన్నారు మనకు బైబిల్లో. ఎస్తేర్ గారు ఉన్నారు. అసలు అక్కడ అనువు లేదనమాట. ఆ వచ్చినటువంటి విధానాన్ని బట్టి కనీసం దేవునికి ప్రార్థన చేసుకునేటువంటి విధానం లేదు అక్కడ. అయినను ఆమె అక్కడ ఉండి రాణి అయ్యుండి తన జనుల రక్షణ కొరకు రాజు దగ్గరకు తెగించుకొని వెళ్ళి, ఇదిగో ఇలా జరుగుతుంది, శాసనం ఎలా వచ్చింది అంటే రాజు ఏం చేశాడు? అక్కడ ఆమె రాజు ఎదుటకు వెళ్ళాల్సిన సిచ్యువేషన్ లేదు. అయినప్పటికీ తన ప్రజల కోసం వెళ్ళినప్పుడు దేవుడు ఆమె యందు దయ కలిగించాడు. ఆ శాసనాన్ని మార్చాడు. ఆమె చేసిన ప్రార్థన విన్నాడు. ఎందుకని? ఆపత్కాలమందు ఆయన ఆశ్రయదుర్గము, నమ్ముకొన్న దేవుడు. ఆ నమ్ముకొనదగిన దేవుడిని ఆమె ఆశ్రయించింది గనుక అసాధ్యమైన కార్యాలు కూడా సుసాధ్యపరిచాడు ఆయన. ఇలా మనం చూస్తే చాలా మంది ఉన్నారు బైబిల్ గ్రంథంలో కదా. సో కనుక ఎక్కడెక్కడో మనం అనుకుంటాం, ఇది నా వల్ల అవుతుందా, ఇది నేను చేయగలనా, ఇది నాకు అవుతుందా? కాదు కాదండి. దేవుడు అంటాడు, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? అబ్రహాము గారితో అడుగుతాడు ఆయన. ఎందుకు? అబ్రహాం గారు అంటాడు, నా సేవకుని కుమారునికి ఇచ్చేస్తాలే, నేను సంపాదించినంత వీళ్ళకే కదా ప్రభువా అంటాడు ఒక దగ్గర. ఇంకో దగ్గర ఇష్మాయేలే నా కుమారుడేమో అంటాడు. అందుకు దేవుడు అంటాడు, నో కాదు అబ్రహాము, నేను నీకు నీ భార్య వలన కలిగిన సంతానమే నీ సంతానం అనబడును అని చెప్తాడు ఆయన. చూసారా ఎలాంటి దేవుడు? నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? ఉందా అండి ఆయనకి? ఈ ప్రపంచంలో ఈ మొత్తం అంటే మనం చూసుకుంటే ఆకాశం అందే కానీ, భూమి అందే కానీ, భూమి కిందే కానీ, ఎక్కడైనా ఏదైనా ఆయనకు అసాధ్యమైనది ఉన్నదా? ఏదీ లేదు. కాకపోతే మనం నమ్మటంలోనే కొద్దిగా సంకోచిస్తూ ఉంటాం, ఇది అవుతుందా అవ్వదా అంతే. సో కనుక దేవుడు అంటున్నాడు, ఆయన ఎలాంటి వాడు? భూమిని మార్పు నొందినను, సముద్రము పర్వతములో మునిగినను, జలములు ఘోషించి నురుకట్టినను, ఆ పొంగునకు పర్వతం కదిలినా సరే మనం ఏమవ్వమంట? భయపడము. ఎందుకని? ఏది జరిగినప్పటికీ మనం భయపడొద్దు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. సో కనుక ఆయన ఎలాంటి వాడు అంటే అరుణోదయమున దేవుడు సహాయం చేసేటువంటి వాడు. ఉదయ కాలమును లేచి మనం ప్రార్థన చేస్తూ ఉంటాం కదా, ఆ ప్రార్థనలన్నిటిని దేవుడు ఆలకించి ప్రార్థనలకు జవాబిచ్చి మనలను ప్రతిరోజు క్షేమంగా ఉంచుతా ఉన్నాడు ఆయన. ఇంకా ఏమంటున్నాడు? సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడై ఉన్నాడు. ఎవరు తోడై ఉన్నారండి? ఈనాడు నువ్వు నాకు తోడుగా ఉండు, నువ్వు నాకు తోడుగా ఉండు అంటా ఉంటారు. ఎవరు? చిన్నపిల్లలు. అమ్మ ఈరోజు ఎక్కడికి వెళ్ళొద్దు. ఎందుకు? పిల్లలకి తల్లిదండ్రులు కానీ వారికి ఇష్టలైన వారు కానీ దగ్గరగా ఉంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అయితే ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు? నేను మీకు తోడుగా ఉంటాను. దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఆయన తోడై ఉంటే మన జీవితం ఎలా ఉంటుందండి? మనం ఎటు వెళ్ళాలో ఎక్కడికి వెళ్ళాలో తెలియకపోయినా ఆయన తోడుగా ఉండి మన వెన్నంటి మన చెయ్యి పట్టుకుని మనల్ని సక్రమమైన మార్గంలో నడిపిస్తాడు. ఆయన నడిపించలేదనుకోండి, మనం వెళ్ళిపోతూ ఉంటాం. దేవుడు అంటాడు, ఒకని నడత వాని దృష్టికి ఎలా ఉంటుంది? సరి అయినదిగా ఉంటుంది. కానీ అది తొదకు ఎక్కడికి నడిపిస్తుంది అంటున్నాడు బైబిల్ గ్రంథంలో. కనుక దేవుని తోటిన మనం నడిచేవారిగా ఉండాలి. హనోకు ఎలా నడిచాడండి? దేవునితో నడిచాడు, మరణము చూడక కొనిపోబడెను అని రాయబడి ఉంది కదా. సో దేవునితో నడవటం అంటే బై వాకింగ్ చేయడం అని కాదండి. దేవుడు చెప్పింది చెప్పినట్లుగా ఆయన ఆజ్ఞలను ఆయన కట్టడలను అనుసరించి ఆయన ఏదైతే మార్గాన్ని మనకు చూపించాడో దానిని అనుసరించి నడవటమే దేవుని యొక్క మరి దేవునితో కలిసి నడవటము. ఆయన తోడై ఉన్నాడు అని అంటే మరి యోసేపు గారు అన్య దేశంలో ఏమన్నాడండి? ఒక మాట మాట్లాడాడు, నేను ఇంత కార్యం ఎలా చేయగలుగుతాను నా దేవుడైన యెహోవా ఎదుట అంటాడు. అంటే ఆయనకి ఎవరున్నారు తోడుగా అని తెలుసు, దేవుడు ఆయనతో ఉన్నాడని తెలుసు. గనుక ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఈనాడు మనకు దేవుడు తోడుగా లేడా? ఉన్నాడా? తోడుగా ఉంటూ అనుక్షణము మనం చేసే ప్రతి పనిని ఆయన కన్నులంట భూమి అంతటా సంచారం చేస్తూ ఉంటాయంట. నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను ఆయన కనుదృష్టి ఉన్నది. సో కనుక మనము జాగ్రత్తగా ఉండాలి. దేవుడు మనకు తోడై ఉంటే మనం ఎప్పుడు కూడా తప్పిపోమన్నమాట. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. ఏ దేవుడు అండి ఈ దేవుడు? యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయము. అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అని ఆయనకి పేరు కాదు. అందుకే ఇక్కడ అంటున్నాడు యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. యెహోవా చేసిన కార్యములు వచ్చి చూడుడి. ఎన్ని కార్యాలు ఉన్నాయో ఈ గ్రంథంలో కదా. నిజంగా యోనా గారి గురించి తెలుసుకుంటే ఒక అద్భుతం, ఎస్తేరు గారు ఒక అద్భుతం, అబ్రహాం గారిది ఒక అద్భుతం, మోషే గారిది ఒక అద్భుతం. ఎన్ని అద్భుతాలు ఉన్నాయో. ఒక్కొక్కళ్ళు క్యారెక్టరైజేషన్ ఒక్కొక్కలా ఉంటుంది బైబిల్ గ్రంథంలో. ఎందుకు దేవుడు మరి క్యారెక్టర్స్ డిఫరెంటే, కానీ ఆయన చేసిన కార్యాలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే అంటున్నాడు, యెహోవా చేసిన కార్యములు వచ్చి చూడుడి. ఆయనే భూమి మీద నాశనము కలుగజేయవాడు, ఆయనే బూదిగంతముల వరకు యుద్ధములు మాను. అంటే ఏంటి? ఆయన అంటాడు కదా, నేనే రేపు వాడను నేనే, మాన్పు వాడను నేనే, విల్లు విరుచువాడును బల్లెము తెగ నరుకువాడును నేనే, యుద్ధ రథములు అగ్నిలో కాల్చివేయవాడు ఆయనే. ఓరకుండుడి, నేనే దేవుడు అని తెలుసుకోండి. మీరు ఏం చేయవసరంలా, నేను దేవుడు అని తెలుసుకోండి అంతే. అన్యజనులలో నేను మహోన్నతుడనగుదును, భూమి మీద నేను మహోన్నతుడనగుదును. ఆయన సర్వాధిపతి అయిన దేవుడు, ఆయన మహిమ ప్రభావములు కలిగిన వాడు. ఎక్కడెక్కడంట? అన్యజనులలో దేవునిని ఎరుగని వారికి కూడా నేను మహోన్నతుడని, భూమి మీద కూడా నేను మహోన్నతుడని. సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడై ఉన్నాడు. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. సో జ్ఞాపకం చేసుకోవాలండి, మన దేవుడు ఎవరు, మన ఆశ్రయదుర్గం ఎవరు, మనం ఎవరిని ఆశ్రయిస్తూ ఉన్నాము. చాలా సంవత్సరాల నుంచి నేను ఆశ్రయిస్తానే ఉన్నా, నా జీవితంలో ఇంకా నేనేం చూడలేదు అనుకుంటున్నామేమో కానీ కాదండి. దేవుడు కొన్నాళ్ళు మనల్ని వెయిట్ చేయించిన యోసేపు గారిని తీసుకుంటే ఫస్ట్ నుంచి తృణీకరించబడుతూ వచ్చాడు. కానీ చివరికి అతని దగ్గరికి తన ఫ్యామిలీ అంతా వెళ్ళి కాళ్ళు పట్టుకునే స్థితికి వచ్చేసారు. ఎలా జరిగింది ఇది? ఎదురు చూడటం వలన కలిగేటువంటి ఆశీర్వాదం చాలా గొప్పది. ఓర్పు, సహనం అనేది మనకి దేవుడు కలగజేస్తాడు. ఎందుకనంటే తొందరపాటుతోనూ సడన్లా జరిగిపోతే ఆ కార్యానికి అంత ఎఫెక్టివ్నెస్ అనిపించదు. ఎందుకని? ఇప్పుడు మనకు పిల్లవాడు అడిగింది వెంటనే మనం కొనిచ్చామనుకోండి, దానిలో ఉన్న మైనస్ తెలీదు, ప్లస్ తెలీదు. నేను అడిగాను కొనిచ్చేశారు, సో ఇంకొకటి అడగొచ్చు, ఇంకొకటి అడుగుతాం. కానీ అది ఎంతవరకు వారికి యూటిలైజ్ అవుతుంది అనేది మనకు తెలియాలి కదా. దేవుడు కూడా అంతకంటే 100 సార్లు ఆలోచిస్తాడండి. ఈ నా బిడ్డ ఇది అడుగుతుంది, ఇది వీరికి శ్రేష్టమైనదా కాదా, ఎందుకు ఈయన ఆలస్యం చేస్తున్నాడు అని అంటే తగిన సమయం అందు నేను వానికి అనుగ్రహిస్తాను అంటాడు ఆయన. ఆ సమయం కొరకు ఎదురు చూడాలి. సో కనుక దేవుడి ఉదయకాల సమయంలో మనకు సెలవిస్తుంది ఏంటంటే, ఆయన ఎవరు మనకి ఆశ్రయదుర్గమైన వాడు. ఆయన ఎవరు మనకి అంటే ఆపత్కాలములలో నమ్ముకొనదగిన సహాయకుడు. ఆయనను నమ్ముకున్న వారు చెడిపోయినట్లుగా ఎక్కడా బైబిల్ గ్రంథంలో లేదండి. ఆయనని నమ్మి దూరం అయిపోయిన వారు పాడైపోయారు. కానీ ఆయనను ఆశ్రయించి ఆయనని మరి ఆనుకుని ఆయన మీదే మరి ఉన్నవారు, ఆయన మీద ఆశ పెట్టుకున్న వారు ఎక్కడను ఎప్పుడును మరి ఏ విధము చేతనైనను వారు దేవుని నుండి దూరపరచబడల. కనుక దేవుడు నిజంగా మనకు సెలవిస్తున్నాడు ఏంటంటే ఆయనే దేవుడు అని మనం తెలుసుకోవాలి. ఆయన మహోన్నతుడైనటువంటి దేవుడు, మహామహిమలో నివసించేటువంటి వాడు, త్వరగా రాబోతా ఉన్నాడు. ఇవన్నీ ఒకానొక రోజు లయం అయిపోతా ఉన్నాయి. ఎట్లాంటి మనం ఈ లోకంలో ఉన్నామంటే ఇదంటే ఒక రంగుల వలయం అంట. దీనిని విడిచిపెట్టి మనము ఆయన పిలుపుని విని మధ్యాకాశమునకు కొనిపోబోయే రోజుల్లో మనమున్నాము. కనుక మన ఆత్మను మనం ఎప్పుడు సిద్ధపరచుకుంటూ దేవుని కొరకు ఎదురు చూసేవారిగా ఉండాలి. అలా ఉండుటకు దేవుని కృప మనందరికీ తోడై ఉండునుగాక. చిన్న గారు ప్రైజ్ the lord మా. చిన్న ప్రేయర్ చేసుకుందామా? తండ్రి దేవానికి వందనాలు. నిన్ను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. ఆపత్కాలమందు మీరు ఆశ్రయదుర్గమై ఉన్న దేవుడని సెలవిస్తూ వచ్చారు. మేము నీ పైన ఆనుకొని నా సమస్త కార్యములు నీ మీద వేసుకొని ముందుకు కొనసాగుటకు సహాయం చేయండి. ఎందుకనగా మా శక్తి చేత మా బలము చేత మేమేమి చేయలేం ప్రభువా. ఏదైనా చేయగలిగిన నీ యొద్దకు మాత్రమే మేము వస్తూ ఉన్నాం. కనుక నీవు మహోన్నతుడు అని సెలవిస్తూ ఉన్నావు. అయా సర్వాధికారి అయిన దేవుడు, సర్వము చేయగలిగిన వాడు, సర్వ సృష్టిని కలుగజేసిన సృష్టికర్తవైన యెహోవా నీకు వందనాలు. దేవా, ఈ ఉదయకాల సమయంలో ఇటు రీతిగా నిన్ను ధ్యానించుకోవడానికి కొద్ది నిమిషాలు మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప ధన్యతను బట్టి నీకు వందనాలు. అయా, ఈ ఉదయకాల సమయంలో నాయన లైవ్లోకి చేరికూడి వచ్చిన ప్రతి కుటుంబాన్ని ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించండి. ఈ దినమంతా వారు చేయు ప్రతి పనిలో మీరు తోడుగా ఉండండి. నాకును మాకును నీ ఆత్మను ఎల్లప్పుడూ అయా ఇదిగో తోడుగా ఉంచండి. హనోకు వలె నీతో కలిసి నడిచే భాగ్యాన్ని మాకును దయచేయండి. ఆయా అబ్రహాము వలె నీ మీద ఆశ పెట్టుకొని నాయన ఇదిగో విశ్వాసము కనపరిచే విశ్వాస వీరులుగా మమ్మలను మీరు సిద్ధపరచమని, నీ కృపచేత నీ దయచేత మమ్మల్ని ఆదరించమని యేసయ్యా చిన్న ప్రార్థన మనము నీ పాదాల యొద్దకు చేర్చుకుని ప్రార్థనకు ప్రతిఫలం దయచేయమని యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ the lord అండి. ప్రజ్యోత్ బ్రదర్, ప్రైజ్ the lord. దేవుడు కార్యం జరిగిస్తాడు, తప్పక విశ్వాసం ఉంచండి. జీవా గారు ప్రైజ్ the lord అండి. ఆపత్కాలమున తన పర్ణశాలలో దాచు.